నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ analyst ankamma rao గారు. వారితో మాట్లాడదాం. ankamma rao గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
ankamma rao గారు, ముఖ్యమంత్రి Y S Jagan local non local అంశాన్ని ప్రస్తావించారు టీడీపీ జనసేన ఉద్దేశించి. ఎట్లా చూస్తారు మీరు?
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ పాచికలు, నేను నాకు బుద్ధి వచ్చిన కాడి నుంచి, అంటే నాకు ప్రజల్లో తిరుగుతున్న మొదలుపెట్టిన కాడి నుంచి కూడా, రాజకీయ అవగాహన వచ్చిన కాడి నుంచి ఇలాంటి వ్యూహాలు పన్నిన రాజకీయ నాయకుడు నేను ఇంతవరకు చూడలే జగన్మోహన్ రెడ్డి గారి లాగా. అతను చాలామంది కూడా అతని గురించి ఏమనుకుంటారంటే, చూసి చదవటం కూడా రావట్లేదు ఇతనికి అనే భావనలో ప్రజలు కావచ్చు, లేకపోతే ప్రతిపక్ష నేతలు కూడా విమర్శిస్తున్నారు. కానీ అది వ్యూహాత్మకంగా వెళుతున్నాడనే ఆలోచన వీళ్ళకి రావట్లేదు. చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు. ఒక సమస్యని ప్రజలు చర్చించుకునే విధంగా ఉండకుండా పక్కదావ పట్టించే విషయంలో అతను ఇలా మాట్లాడితే దాని గురించి చర్చించుకుంటున్నాయి ప్రసార మాధ్యమాలు కావచ్చు, పత్రికలు కావచ్చు, ప్రతిపక్ష నేతలు కావచ్చు. అంటే ఇప్పుడున్న సమస్య పక్కదారికి వెళ్ళిపోతుంది. అంత తెలివిగా రాజకీయ వ్యూహాలు పనగలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నేను స్థానికుడిని, వాడు కాదు అంటున్నారు. ఆర్ కృష్ణయ్య గారు స్థానికుడు, అందుకని రాజ్యసభ సీట్ ఇచ్చాడు. నత్వానీ గారిని తీసుకొచ్చి పెట్టుకున్నారు, ఆయన స్థానికుడు, అందుకని ఆయనకి ఇచ్చేశారు. అలాగే ఆయన యొక్క సంస్థకు సంబంధించి సాక్షి దినపత్రిక కావచ్చు, సాక్షి ప్రసార మాధ్యమాలు కావచ్చు, ఆయనకున్నట్టు తెలంగాణలో ఉన్నాయి. అంటే ఇది ఆయనకున్నట్టు స్థానికత. ఇప్పుడు వాళ్ళ వ్యాపార సంస్థలన్నీ సంబంధించినవన్నీ వాళ్ళ ముఖ్యమైన వాళ్ళ యొక్క కార్యాలయాలన్నీ ఇక్కడే ఉన్నాయి తెలంగాణలో. ఆయన స్థానికత గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
ఓకే.
అంటే స్థానికులు అంటే ఎవరు? రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చేంత వరకు మీరు ఎక్కడున్నారు? మీరు ఎక్కడున్నారు? హైదరాబాద్లోనే కదా మీ నివాసం. ఈరోజు ఏంటంటే ఏదో విధంగా ప్రజల్ని ఇప్పుడున్న సమస్యల గురించి పక్కదారి మళ్లించడం కోసం, ఇప్పుడు అసమ్మతికి సంబంధించి ఇప్పుడు వాళ్ళ యొక్క శాసనసభ్యుల్ని వాళ్ళ స్థానాలను మార్చేసి కొంతమందికి లే ఇవ్వకుండా టిక్కెట్లు, వాళ్ళు పోటీ చేసే విధంగా లేకుండా ఇక్కడ అక్కడికి మార్చి అక్కడ ఇక్కడ మార్చేసి రకరకాల రకరకాల ప్రయత్నాలు ఇవన్నీ చేస్తున్నారంటే దాని గురించి ప్రజలు చర్చించుకుంటూ ఉంటారు. ఈ చర్చించుకునే తలకి వీళ్ళు అసలు ఏం చేయాలి ఏంటనే విషయాలు మర్చిపోతూ ఉంటారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. మొన్నటిదాకా ఏం చేశారు? ఈ సమస్యల గురించి ఏదో విధంగా మాట్లాడుతూ వీళ్ళని పక్కదారి మళ్ళించుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో పెట్టేసి దొంగ ఓట్లు ఎలా చేర్చుకోవాలి, దొంగ ఉండ ఓట్లు ఎలా తీసేయించాలి అనే కార్యక్రమంలో విచ్చలవిడిగా చేశారు.
ఓకే.
దాని మీద కేంద్రం ఏదో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు తెగ పోరాడుతున్నారు అతని మీద. ఆ కుంభకోణాలన్నీ బయటకు తీసుకొస్తున్నారు, వాళ్ళ మీద చాలా అభియోగాలు చెబుతున్నారు, కేంద్రాన్ని తీసుకెళ్ళి ఫిర్యాదులు చేస్తున్నారు. ఏవైనా సరే చర్యలు తీసుకున్నారా ఇప్పటి వరకు?
దొంగ ఓటు తొలగించే కార్యక్రమం ఎంతవరకు వచ్చేసింది, మీరే కదా కేంద్రంలో అధికారంలో ఉంది. ఇవన్నీ వాళ్ళ వ్యూహంలో భాగం. ఓలీ గారు చాలా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన సలహాదారులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఎక్కడ వాళ్ళు వాళ్ళకి స్థానికులకు ఇచ్చారా అంటే మళ్ళీ ప్రజల్లో రెచ్చగొట్టే విధంగా మాట్లాడుకుంటా ఆయన అన్నీ చేసుకున్నా కూడా ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చేసారు.
ఇప్పుడు ఈ ఇరు పార్టీల నేతలు ఆంధ్రప్రదేశ్లో నాలుగు రోజులు యాత్రలు చేస్తారు, మళ్ళీ హైదరాబాద్లో పోయి కూర్చుంటారు, రెస్ట్ తీసుకుంటారు. ఒకళ్ళేమో షూటింగ్లు చేసుకుంటారు, ఒకళ్ళేమో ఆసుపత్రిలో ఉంటారు, మళ్ళీ హైదరాబాద్లోనే ఇంట్లోనే ఉంటారు. ఎప్పుడో మళ్ళీ బుద్ధి పుట్టినప్పుడు ప్రజల మీద ప్రేమ వచ్చింది, ఎలక్షన్స్ వచ్చే టైంలో మళ్ళీ వస్తుంటారు. ఇది అసలు ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కట్టుకుని అక్కడ ఉండి నిత్యం ప్రజల్లో మమేకమైనటువంటి పరిస్థితి ఆ నాయకునికి లేదు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
చెప్పుకోవడానికి చాలా ఉంటాయండి, చెప్పుకోవడానికి చాలా ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళు సొంత ఎప్పటి నుంచో ఉమ్మడి రాష్ట్రం కదా మనది, ఉమ్మడి రాష్ట్రం కాబట్టి పది సంవత్సరాలు మనం ఇక్కడ మనకి రాజధానే కదా, ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని అవునా కదా?
అవును,
విడిపోయిన తర్వాత కూడా హైదరాబాదు మనకి ఉమ్మడి రాజధానే కదా, అంటే ఇంకా సమయం కాలేదు కదా, రెండు వేల ఇరవై నాలుగు కదా మాట్లాడుకోవాల్సింది.
పదేళ్ళు పెట్టారుగా.
ఇప్పుడు ఆయన ఇల్లు కట్టుకుందాము అని చెప్పని ఇంటికి ప్రారంభిస్తుంటేనే మీరు అనుమతులు ఇవ్వకుండా ఎంత అరాజ్ చేశారో చూస్తూనే ఉన్నారు ప్రజలు.
మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా సొంత సొంత ఇల్లు లేదని చెప్తున్నారు.
ఎక్కడున్నారు? ఎక్కడ సొంత ఇల్లు ఉంటే లేకపోతే నీకెందుకు? నీకు వచ్చిన నష్టం ఏంటి, కష్టం ఏంటి, నీకు వచ్చిన బాధ ఏంటి, మీ కన్నీళ్ళ మీ కన్నీళ్ళ కారణం ఏంటి?
పొద్దున్న లేస్తే ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద ఉండాలి కదా, ప్రజల మధ్య ఉండాలి కదా.
గడ్డ మీద ఉండాడా లేకపోతే అమెరికాలో ఉండారా? అంటే ఆంధ్ర రాష్ట్ర గడ్డ మీద ఉన్నారా అమెరికాలో ఉండారా? ఆయన జాతీయ అధ్యక్షుడయ్యా తెలుగుదేశం పార్టీకి, ఉమ్మడి రాష్ట్రానికి తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. కేంద్ర కార్యాలయం మొన్నటిదాకా హైదరాబాద్లోనే కదా ఉంది. ఇప్పుడు ఆయన సినీ నటుడు. ఆయన కష్టపడి ఆయన సంపాదించుకున్న డబ్బులు తీసుకెళ్ళి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న రైతులకి, కౌలుదారులకు సంబంధించిన వాళ్ళందరికీ సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నాడు pawan kalyan గారు. ఆయన ఆయన అదే చేసుకుంటున్నాడు. మీలాగా తండ్రి తండ్రి ద్వారా వచ్చిందో లేకపోతే అధికారం ద్వారా వచ్చినటువంటి సంపద కాదు కదా ఆయనది, కష్టార్జితం అయింది. ఆయన ఎక్కడుంటే మీకెందుకు, మీకు వచ్చిన నష్టం ఏంటి, కష్టం ఏంటి, ముందే చెప్పండి
అంటే తెలంగాణ ఎన్నికల సమయంలో pawan kalyan మాట్లాడుతూ తెలంగాణ గడ్డ మీద నేను ఎందుకు పుట్టలేదు అని చెప్పి బాధపడిపోయాడంట pawan kalyan గారు. ఈ విషయాన్ని కూడా జగన్ గారు ప్రస్తావించారు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓట్లు అడిగేది అని
అంటారు. ఎన్నికల్లో మాట్లాడుతూనే ఉంటారు. ఏమవుతుంది? అంతకుముందు ఏం మాట్లాడారు, అసలు మీ నాన్నగారు ఏం మాట్లాడారు, మీరేం మాట్లాడారు ఒకసారి చూసుకోండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు ఆయన రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఈ ఎన్నికల్లో కనుక నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. తీసుకున్నాడా?
తీసుకోలేదు కదా. మీరేం మాట్లాడారు? నేను గనక నేను ఇచ్చినటువంటి హామీలు కనుక నెరవేర్చకపోతే రేపు పొద్దున ఓట్లు అడగను అన్నాడు. అందుకే ఆయన రేపు పొద్దున ఓట్లు అడగడు, ఓట్లు వేయొద్దు అంటున్నాడు ఆయనే. ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు, అడగొద్దు అంటున్నాడు కదా, అందుకని వేయకూడదు అనుకుంటున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ బయటకు తీసుకొస్తున్నాడు. అన్నాడా లేదా?
ఓకే.
మద్యపాన నిషేధాన్ని దశలవారీగా అమలు చేసేసి దాన్ని సంపూర్ణంగా ఎన్నికల నాటికి ఒక ఐదు నక్షత్రాల పలహారశాలలో తప్ప ఇంకెక్కడా కూడా నేను అవకాశం కల్పించను అని చెప్పాడు కదా. మరి మద్యం మీదే అప్పు తీసుకొచ్చారు కదా. మందుబాబులకు ఏ విధంగా చేసుకుంటున్నారు అసలు? అయినా నాకు అర్థం కాదండి, ఎవరు స్థానికులు ఎవరు పరాయి వాళ్ళని చెప్పి చెప్పడానికి ఈయనకి ఎలాంటి హక్కు ఉంది చెప్పండి? ఈయనకి ఎలాంటి హక్కు ఉంది? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నారు? ఎన్నికల సమయంలో మొన్నటిదాకా ఏం మాట్లాడారు?
అంటే నిత్యం ప్రజల్లో ఉండేది నేనే, మీకు మంచి చేసేది నేనే, మీకు అందుబాటులో ఉండేది నేనే, వీళ్ళు కాదు.
అధికారంలో ఉంది కాబట్టి నీకు అక్కడ కావాల్సినటువంటి సమకూరుతున్నాయి కాబట్టి అక్కడ కూర్చొని ఉండవు నువ్వు, నీకు అవకాశం లేదు. నీకు ఎందుకంటే ఒక రాష్ట్రానికి నువ్వు పరిమితం అయిపోయావు. రెండు రాష్ట్రాలు చూసుకోవాలి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు.
ఇక్కడ పోటీ చేయలేదు కదా రెండు రాష్ట్రాలు చూసుకోవడానికి.
పోటీ చేశారా లేదనేది వేరే విషయం అండి. ఇవాళ శత్రువు శత్రువు మిత్రుడు అన్నాడు. తనకు ఇబ్బంది పెట్టిన వ్యక్తిని గెలవకూడదు కాబట్టి ఆయన కారాగారంలో ఉన్నారు కాబట్టి, సమాయత్తం చేయడానికి సమయం సరిపోలేదు కాబట్టి, పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి, ఇప్పుడు పోటీ చేయటమే ప పరమావిధి కాదు కదా. పోటీ చేస్తే గెలవ, అందరూ అధికారం కోసమే కదా పోటీ చేసేది.
ఓకే
అధికారంలో రానప్పుడు మన శత్రువు అధికారంలో రాకూడదన్న ఉద్దేశంతో బీఆర్ఎస్కి లబ్ధి చేకూరదు కాబట్టి దూరంగా ఉన్నాడు. ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేసి ఉన్నట్టయితే పరిస్థితులు వేరే రకంగా ఉండేవి.
ఓకే సరే, ఇప్పుడు ఈ స్థానికత విషయానికి సంబంధించి ప్రజలు ఎలా తీసుకునే అవకాశం ఉంది? నేను ప్రజల్లో ఉంటాను, వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, ఎప్పుడో వస్తుంటారు పోతుంటారు, నేను ఉండేది నేను మాత్రమే.
అసలు ఈయనే
ఇది ప్రజలు ఎట్లా తీసుకునే అవకాశం ఉందంటారు?
ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. ఈయన ఏం చెప్పినా కూడా ఈ చెవిని నేసి ఈ చెవిని వదిలేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి ఎవరు కూడా ఈయన గురించి పట్టించుకోవట్లా, ఈయన మాట్లాడేది ప్రామాణికంగా తీసుకోవట్లా. మడమ తిప్పను అని మొట్టమొదటి మడమ తిప్పేది ఇతనే నిర్ణయానికి వచ్చారు. మాట తప్పను ఇతనే మాట తప్పేదని నిర్ణయానికి వచ్చేసారు. నేను కుల మత రహితంగా ఎవరితోటి ఏ విధంగా కక్ష చేయను అన్నాడు, కక్ష వ్యవహారమే చేస్తున్నాడు, కులాలని మతాలని ఈయన ఏం చేయాలో చేస్తున్నాడని చెప్పని ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఈయన ఏం చెప్పినా కూడా ఇనే పరిస్థితులు ప్రజలైతే లేరు,
ఓకే.
ప్రజలైతే లేరు. దాంట్లో అనుమానమే ఉంది, సందేహం కూడా లేదు.
ఒక ఎనలిస్ట్గా మీరు ఈ నాలుగున్నర సంవత్సరాల పైగా ఈ పాలనకి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
ఈ పాలనకి ఒక అంటే అవకాశం లేదు కానీ లేదా సున్నా తర్వాత చాలా వేస్తాను నేను.
సున్నా తర్వాత
చాలా వేస్తా.
అది అర్థం కాలే నాకు. సున్నా తర్వాత అంటే
అంటే సున్నా వచ్చింది, ఎంతకంటే తక్కువ ఏమైనా ఉంటే దాని మీద వేద్దామని,
అట్లా అంటారా? అంటే ఇక మైనస్లో వేస్తారా ఏంటి?
అంతే కదా.
ఓకే, అంత దారుణంగా ఉందంటారు.
నిస్సందేహంగా అండి. ఒక ఆంధ్రుడిగా నేను చాలా బాధపడుతున్నాను. అంటే ఈయన మొట్టమొదటి వచ్చినప్పుడు నా తండ్రి చిత్రపటం పక్క నా చిత్రపటం కూడా ఉండేలాగా ముప్పై సంవత్సరాలు నేను అధికారంలో ఉంటాను, ఒకసారి అవకాశం ఇవ్వండి, ఆరు నెలలు ఆరు నెలలు అవకాశం ఇవ్వండి, చూడండి ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఆరు నెలల్లో భారతదేశంలో మంచి ముఖ్యమంత్రిగా నేను పేరు తెచ్చుకుంటానంటే నిజమైన నమ్మిన వాళ్ళు నేను కూడా ఒకడిని. అంటే నేనైతే నమ్మలేదు, ప్రజలు నమ్మారు, నాకు తెలుసు. నేనైతే నమ్మలేదు మొట్టమొదటి నుంచి కూడా. కానీ పరిస్థితులు చూస్తూ ఉంటే ఈరోజు ఒక వర్గం చెప్పండి మీరు, అంగన్వాడీలు రోడ్డెక్కారు.
ఓకే.
అంగన్వాడీలకి ఏమని చెప్పారు ఆ రోజు? తెలుగుదేశం పార్టీ ఉండగా ఆరు వేలు చిల్లర పెంచి పదివేలు చిల్లర చేసింది వాళ్ళకి, అంగన్వాడీలకి. తర్వాత ఇటు వచ్చేసరికి మద్యపానం గురించి ఆయన ఏం మాట్లాడాడు, రైతుల సమస్యల గురించి తీసుకుందాం, లేకపోతే విద్యార్థి విద్యార్థులు తీసుకుందాం, ఎవరికి న్యాయం చేశాడు ఆయన? ఇసుక ఇసుక సంబంధించి మీరు చెప్పండి, ఎన్ని రోజులు ఆపేసి ఎంతమంది భవన కార్మిక నిర్మా భవన కార్మికుల్ని ఆయన పట్టణ పెట్టుకున్నాడు, ఏం న్యాయం చేశాడు? ఇసుక ఆ రోజు ఉచితంగా ఇచ్చారు, ఈరోజు ఎంత జరుగుతుంది? పన్నెండు వందల నుంచి పదహారు వందల రూపాయల లోపు ఇంటికి చేరే ఒక ట్రాక్టర్ ఇసుక ఈరోజు ఆరు వేల నుంచి పదివేలు దాకా కొనుక్కునే దౌర్భాగ్య స్థితి మరి ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఎందుకు కలిగింది? ఏ విధంగా ఎందుకు ఇట్లా జరుగుతుంది?
ఓకే, అన్ని రంగాలు కుదేలైపోయాయి అంటారు.
అంతే కదా.
యా, చూద్దాం సార్. మీరు మీరు అంటున్నట్టు అన్నీ సర్వనాశనం అయిపోయాయి, లేకపోతే ప్రజలందరూ ఆయన చెప్పుకుంటున్నట్టు ఆయన వైపే ఉన్నారనేది మరికొద్ది నెలల్లోనే తెలిసిపోతుంది. చూద్దాం, అప్పుడు కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you very much.
Thank you అండి.